నమస్తే అండి. సింహరాశి వారికి జనవరి ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు ఈరోజు ఉత్సాహం మరియు నైపుణ్యంతో వ్యవహరిస్తారు. మీరు చేసే ప్రతి పనిలో కూలంకషంగా ఉండవలసిన రోజు. చిన్నపాటి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. కుటుంబ సభ్యులకు భరోసా మరియు అండగా నిలుస్తారు. మీకు స్వల్పపాటి సమస్యలు ఉన్నప్పటికీ తెలివి నైపుణ్యంతో వాటిని అధిగమిస్తారు. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. ఈరోజు ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు లక్ష్మీ గణపతిని స్మరించండి. ఈ రాశివారు నీలం మరియు ఆకుపచ్చ రంగు శుభదాయకం. ఆధ్యాత్మిక భావంతో ఉండడం ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. బయట వ్యక్తులతో ఆచితూచి వ్యవహరించండి. చిన్నపాటి రుణ సమస్యలు ఎదుర్కొనే రోజుగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులు పేరు ప్రఖ్యాతులు పొందే రోజుగా చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు సాధిస్తారు. వ్యాపార ప్రదేశాలలో తెలివి నైపుణ్యంతో ఉండవలసిన సమయం ఇది. విద్యార్థులు శ్రద్ధ వహించవలసిన రోజు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం ఇది. స్నేహితులతో సమయానుకూలంగా గడుపుతారు. కోర్టు విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.